Big breaking news చూస్తున్నాము. తెలుగుదేశం పార్టీకి ఎన్నికల కమిషన్ షాక్ ఇచ్చింది. అవును, ఇప్పుడే అందిన వార్త చూస్తున్నాము. తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుకి రాష్ట్ర ఎన్నికల సంఘం ఈసీ నోటీసులు జారీ చేసింది. ఫిర్యాదు మేరకు ఎన్నికల కమిషన్ సీఈఓ ముఖేష్ కుమార్ మీనా చంద్రబాబు నాయుడుకు నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా చాలా అభ్యంతరకర పోస్టులు పెడుతున్న నేపథ్యంలో ఈసీకి నోటీసులు అందజేశారు. దీంతో టీడీపీ ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తుందని వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ లీలా అప్పిరెడ్డి ఈసీకి ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన ఎన్నికల కమిషన్ ట్విట్టర్, ఫేస్బుక్, యూట్యూబ్ ద్వారా తెలుగుదేశం పార్టీ అసభ్యకర ప్రచారం చేస్తుందని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై వ్యక్తిగతంగా దాడి చేసే ప్రచారం మొదలుపెట్టారు. వాని దీనిపై వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ లీలా లీలా అప్పిరెడ్డి గారు ఈసీకి ఫిర్యాదు చేయడంతో వెంటనే ఈసీ చంద్రబాబుకు నోటీసులు జారీ చేసింది. ఫిర్యాదుపై స్పందించిన సీఈఓ ముఖేష్ కుమార్ మీనా గారు చంద్రబాబు నాయుడుకు నోటీసులు ఇచ్చారు. జస్ట్ ఇరవై నాలుగు గంటల్లోనే ముఖ్యమంత్రి jagan గారిపై అసభ్యకరమైన పోస్టులు తొలగించాలని సీఈఓ ఆదేశించింది. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా ఉందని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా పెట్టుకొని కుటుంబ సభ్యులపై నీచంగా పోస్టులు పెడుతున్నారు. జగనే అలా చేశారు, జగనే ఇలా చేశారు అంటూ నానా చెత్తను రంగరించి సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడుతున్నారు. వాస్తవానికి చంద్రబాబుకు ఇలాంటి వ్యక్తిగత దాడులు అలవాటే. ఒక మనిషిపై బురద జల్లి ఏ రకంగా దాన్ని నిజం చేయాలి అనే దానిపై ఆయన పెద్ద పిహెచ్డీ పాస్ అయ్యారు. ఎలాంటి తప్పు చేయకపోయినా ఏదో తప్పు చేశాడు, ఏదో నరికేశాడు ఇతనే అన్నట్టుగా చిత్రీకరించడంలో చంద్రబాబు చాలా శుద్ధ, చాలా పెద్ద తెలివే వాడుతుంటారు. తాజాగా ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గరకున్న నేపథ్యంలో ఎటు చూసినా చంద్రబాబుకు నిరాశే, నిస్పృహ. ఏది చేసినా కలిసి రావడం లేదు. చివరికి ఇటీవల కూటమి సభ ఎంత దారుణంగా దెబ్బకొట్టిందో కూడా చూస్తూనే ఉన్నాం. వీటికి జీర్ణించుకోలేని చంద్రబాబు తెలుగుదేశం పార్టీ కావాలని ఇప్పుడు jagan వ్యక్తిగతంపై దాడి చేస్తున్నారు. ఒక్కసారి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా గనక చంద్రబాబు కానీ చంద్రబాబుకు సంబంధించిన వ్యక్తిగత దాడులపై రియాక్ట్ అవుతే చాలా చాలా తీవ్రంగా ఉంటుంది. కానీ ఇప్పటిదాకా ఆ లైన్ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా దాటలేదు. వాళ్ళు దాటరు కూడా. లైన్ గీసుకుంటే ఒక పద్ధతి పాడు ఉండాలి. చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా మాదిరిగా విచ్చలవిడిగా ఏదైనా చెప్తాం, ఏదైనా చూపిస్తామంటే మాత్రం కుదరదు. ఇటీవల ఇలాగే గదరా ఒక మంచి ఆడపిల్లను అన్యాయంగా చంపించారు. ఇప్పటికైనా బుద్ధి రాకపోతేలా? ఇప్పుడు కనుక jagan గారిపై ఈ అసత్య ప్రచారాలు ఆపకపోతే మాత్రం చాలా తీవ్రంగా ఇది ముందుకు వెళ్ళే ఆస్కారం ఉంది. తద్వారా ఈసీ రంగ ప్రవేశం చేసి చంద్రబాబుకు ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చింది. ఇరవై నాలుగు గంటల్లో చంద్రబాబు గారికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా మొత్తం పోస్టింగ్లు, వీడియోలు తొలగించకపోతే మాత్రం కఠిన చర్యలు తప్పవు.